నిత్యం మన చుట్టూ చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఏమీ లేని దగ్గర కూడా ఓ మాకు అది ఉంది ఇది ఉంది, మేము తోపులం తుడుంఖాన్లు అని చెప్పి డగడగడగడగడగ వేసి డప్పేసుకుంటూ ఉంటారు. అసలు విషయం వీకు, అసలు విషయం అంటే ఏమీ లేదని మీరు మరొకటి తీసుకున్నారు. అసలు విషయం వీకు, ప్రచారం మాత్రం పీక్స్ చేసుకుంటూ ఉంటారు. దీన్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అన్వయించుకుంటే తక్కువ మనకు గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ పొత్తు, వాళ్ళే గుర్తొస్తారు. వాళ్ళ ప్రచారం ఏమో పీక్స్, అంటే చంద్రబాబు చూడు, పవన్ కళ్యాణ్ చూడు, చంద్రబాబు మీడియా చూడు, పవన్ కళ్యాణ్ మీడియా చూడు, చంద్రబాబు కోసం పనిచేసే మేధావులు చూడు, వాళ్ళ జర్నలిస్టులు చూడు, ముసిగేసుకున్న అందరినీ చూడండి. అంటే అది ఇంకో 70 రోజుల్లో చంద్రబాబు అను నేను ప్రమాణ స్వీకారం చేస్తాడు, ఇంకో 70 రోజుల్లో జగన్ దిగిపోబోతున్నాడు, ఇంకో 70 రోజుల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం రాబోతుంది. రకరకాలుగా ఇటు పవన్ కళ్యాణ్ అయినా అటు చంద్రబాబు అయినా విపరీతమైన డప్పు కొట్టుకుంటూనే ఉన్నారు. విపరీతమైన ప్రచారం వాళ్ళ మీడియాల ద్వారా చేసుకుంటూనే ఉన్నారు. పోనీ వాస్తవ విషయంలోకి వస్తే ప్రాక్టికల్ గ్రౌండ్లో కనుక ల్యాండ్ అయితే ఒక్కరంటే ఒక్కరి అభ్యర్థులను, మరో నెల రోజుల్లో షెడ్యూల్ రాబోతుంది, ఒక్కరంటే ఒక అభ్యర్థిని ప్రకటించుకోలేకపోతున్నారు. వీళ్ళ పొత్తులో ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో అది ప్రకటించుకోలేకున్నారు. రెండు పార్టీలు కలిసి పనిచేసే విధంగా ఒక సమన్వయాన్ని ఏర్పాటు చేసుకోలేకపోతూ ఉన్నారు. బయటకు వచ్చి ఒక వీళ్ళ మేనిఫెస్టో ఏంటో చెప్పలేకపోతున్నారు. కనీసం 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు మళ్ళీ నేను అధికారంలోకి వస్తే ఆ 14 ఏళ్ల పాలనను తిరిగి తెస్తా అని చెప్పి చెప్పలేకపోతున్నారు. కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా వీళ్ళు పాజిటివ్గా రాజకీయం చేయట్లేదు. కానీ ప్రచారం మాత్రం పీక్, అధికారంలోకి వచ్చేతను, అధికారంలోకి వచ్చేతను, అధికారంలోకి వచ్చేతను, డింగ్ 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 వినండి హో అని. ఏ బేస్ మీద వస్తారు? మీ పొత్తు బలంగా ఉంది అన్నదానికి సాక్ష్యాలేంటి? మీ పొత్తు బలంగా ఉన్నదానికి ఉంది అనడానికి ఏవి ప్రూఫ్లు? నేషనల్ నుంచి లోకల్ వరకు ఏ సర్వే ఫలితాలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండోసారి అధికారంలోకి వస్తుంది అంటున్నారు. 50% పైగా ఓటు బ్యాంకును జగన్మోహన్ రెడ్డి గారు సొంతం చేసుకోబోతున్నారు, ఓటు షేర్ అని చెప్పి అంటున్నారు. ప్రతి సర్వే వాళ్ళకే ఫేవర్ ఉంది. చివరికి ప్రశాంత్ కిషోర్తో ఒక సర్వే చేయించిన అది జగన్కే ఫేవర్ వస్తే, చివరికి ప్రశాంత్ కిషోర్ కూడా నేనేమి టీడీపీకి పనిచేయనని చెప్పి వెళ్ళిపోయాడు. తాజాగా ఆ విషయం ఆయనే చెప్పాడు. మరి వీళ్ళిద్దరూ బలపడ్డారని కానీ, వీళ్ళిద్దరూ కలవడం ద్వారా వీళ్ళ ఓటు బ్యాంకు బలపడింది అని కానీ, వీళ్ళిద్దరూ కలవడం ద్వారా వీళ్ళు అధికారంలోకి రాబోతున్నారు అని కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోబోతున్నారు అనే సర్వే ఫలితాలు కానీ, లేకపోతే వీళ్ళిద్దరూ బలపడడానికి వీళ్ళు చేసిన ప్రజా ఆందోళనలు కానీ, ప్రజా సమస్యల మీద పోరాటాలు కానీ, ఒక్కటంటే ఒకటి చూపెట్టండి.
ఒక్కటి చూపెట్టండి, ఈ కారణం చేత మేము అధికారంలోకి వస్తాము అని. వీళ్ళు చూపించేది జగన్ మీద వ్యతిరేకత ఉంది, జగన్ మీద వ్యతిరేకత ఉంది, జనం పంపించేస్తారు, జనం దించేస్తారు, జనం జగన్ను చేదరించుకుంటున్నారు, జనం జగన్ను వద్దనుకుంటున్నారు, అదిగో వాళ్ళ కుటుంబ సభ్యులు తిడుతున్నారు, ఇదిగో ఈ పార్టీలు తిడుతున్నాయి, ఇదిగో ఈ మీడియా తిడుతోంది, ఇదిగో ఈ మేధావులు తిడుతున్నారు, జగన్ను తిడుతున్నారు. సరే, మిమ్మల్ని ఎవరు పొగుడుతున్నారు, మిమ్మల్ని ఎవరు ఆదరిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని అధికారంలోకి తీసుకోబోతున్నారు, ఇవి కావాలిగా. ఇవన్నీ చూపించుకోగలిగితే వాళ్ళు పీక్స్లో చేసే ప్రచారానికి కొంతవరకన్నా ప్రయోజనం ఉంటుందేమో. ప్రచారం ఏమో పీక్స్, గ్రౌండ్ లెవెల్లో ఏమో వీక్స్. ప్రచారం పీకు, గ్రౌండ్ లెవెల్లో వీకు. మరి ఇక డప్పు కొట్టడం తప్పితే ఒక్కటంటే ఒక్కటైనా ప్రాక్టికల్గా వీళ్ళు అధికారంలోకి రాబోతున్నారు అనేది బలపరచడానికి ఒక్క సాక్ష్యమైనా ఉందా? పైన పటారం లోన లోటారం అనే పాట ఉంటుందిగా మనకు. ఊర్ల దగ్గర, ఊర్లలో చెట్ల కింద కూర్చున్న దగ్గర నుండి, ఊర్లలో చెట్ల కింద కూర్చున్న దగ్గర నుండి ఇంకా ఈ పట్టణాల్లో మన చుట్టూ ఉన్నంత వరకు అందరు కనిపిస్తుంటారు. ఇటువంటి వాళ్ళే గింతుంటే గింత ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఈ రాజకీయ పార్టీ వీళ్ళ మీడియా కూడా సేమ్ అలాగే తయారయ్యాయి.